తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి సాంఘిక సంబంధాల కన్నా ఈ యొక్క నూతన పరిచయాలు, అలాగే సహకరించే వ్యక్తులు, మీ యొక్క మిత్రులు, అలాగే కొత్త ప్రదేశాలకి వెళ్ళడానికి చేసే అంటే ప్రయాణాలకు సంబంధించిన అవకాశాలు, ఆ విషయంలో మీకు తోబుట్టువులు కానీ ఆత్మీయులు కానీ వారితో మంతనాలు జరిపి చర్చించి నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటి వాటికి ఆస్కారం. కమ్యూనికేషన్ బాగుంటుంది, కొత్త ఆలోచనలు చేస్తారు, నిర్ణయ సామర్థ్యం బాగుంటుంది, పరాక్రమం పెరుగుతుంది. ఇలాంటి వాటితో పాటుగా ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు అనేవి చాలా చక్కగా లభ్యమవుతాయి. ముఖ్యంగా తండ్రి కానీ లేకపోతే పెద్దలు కానీ గౌరవనీయమైన వ్యక్తుల యొక్క ఆశీస్సులతో తర్వాత పుణ్యబలాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళడానికి అవకాశాలు అనేవి అధికంగా ఉన్నాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ 4 పాదాలు. వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాల గురించి చర్చలు సాగుతాయి. కుటుంబంతో కలిపి ఈ రోజున చాలా ఆనందంగా మీరు వారికి సంబంధించిన ఖర్చుల విషయంలో కానీ, కుటుంబానికి బంధువులు రాక కానీ ఇలాంటి విషయాల్లో చాలా ఆనందంగా అనుకూలంగా ఉండడానికి ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు. అలాగే కుటుంబంలో ముఖ్యంగా మీ యొక్క ఖర్చులు అనేవి మాత్రం ఆకస్మికంగా అధికంగా ఉండే అవకాశం ఉంది. అది కూడా కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, అలాగే సంతానానికి సంబంధించిన విషయాల్లో, వారి యొక్క విద్యా నిమిత్తం అయ్యే ఖర్చులు కానీ, వారి విద్య కొరకు కొన్ని వస్తువులు కొనడానికి కానీ మీరు చేసే ప్రయత్నాలు, ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులు కానీ, వారి యొక్క సౌకర్యాల కొరకు మీరు చేసే ఖర్చులు కానీ అధికంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మూల పురుషాడ ఉత్తరాషాఢ 1వ పాదం. ధనస్సు రాశి వాళ్ళకి ఈ రోజున ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఆలోచనలు ఎక్కువ చేస్తారు. సంఘంలో గుర్తింపు గౌరవం అనేది లభ్యమవుతుంది. అలాగే మీ యొక్క భాగస్వామితో కలిపి ఈ రోజున చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. వారికి కూడా అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు అనేవి అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి శత్రువులు ప్రయత్నం చేసినా కూడా, లేకపోతే మీ మీద ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటుగా మీకు ఏదైనా ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేయడానికి ఇతరులు ప్రయత్నం చేసినా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ మీరు మీ శైలిలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అలాగే పూర్వపు ఖర్చులు అంటే ఏదన్నా మీకు ఇప్పటిదాకా పెట్టిన పెట్టుబడులకు సంబంధించిన విషయాల్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయడానికి, అంటే ఇక్కడ ఒక స్థలం తీసుకుంటే ఆ స్థలాన్ని ఏదైనా మనం చక్కగా ఇంకేదైనా ఇల్లు కడదామా, లేకపోతే దాన్ని ఏమన్నా ఎక్స్టెండ్ చేద్దాం అని మొత్తానికి స్థిరాస్తులకి సంబంధించిన పెట్టిన పెట్టుబడులకు సంబంధించిన విషయాల విషయంలో మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి, వాటి అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేయడానికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.